ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుకుందాం. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. దేవుడు మానవ జీవితాలలో ఏ విధమైన కార్యాన్ని జరిగిస్తారు? దేవుడు ఏ పని చేసినప్పటికీ అది సంపూర్ణతను కలిగి ఉంటుంది. అందులో ఎక్కడ కూడా ఇన్కంప్లీట్నెస్ అనేది కనపడదు. అందుకని ఇక్కడ అంటూ ఉన్నారు, సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఉదాహరణకి ఒకసారి ఆదికాండము ఒకటి ఒకటి ఆలోచన చేస్తే, దేవుడు ఈ సృష్టిలో ఒక్కొక్కటి చేసినప్పుడు సమస్తము కూడా మంచిదిగా చూచెను అని కనపడుతుంది. అలాగే యేసుక్రీస్తు పరిచర్య కాలములో ఎంతోమంది ప్రభు దగ్గరకు వచ్చారు. వారికి అవసరత కొలది యేసు వారిని దర్శించినప్పుడు లేదా వారు యేసు దగ్గరికి వచ్చినప్పుడు వారికి చేసిన కార్యము అనేది చాలా సంపూర్ణముగా సమృద్ధిగా కనపడుతుంది. ఉదాహరణకు అందరూ ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. ఆకలితో అలమటించే వారికి బెడ్షీట్లు కాదు కావాల్సింది, గృహాలు కాదు, స్థలాలు కాదు, పట్టెడు అన్నం పెడితే చాలు. ఇప్పటికే వీళ్ళు నా దగ్గర రెండు మూడు రోజుల నుంచి ఉన్నారరా, మరి వీరికి ఏదైనా పెడితే బాగుంటుంది కదా అని శిష్యులతో అన్నప్పుడు, ఇంతమందికి మనం ఆహారం ఎక్కడి నుంచి తెస్తాం అని చెప్పి అనుకున్నారు శిష్యులు. కానీ యేసు మాత్రము అక్కడ ఆకలితో ఉన్న వారందరికీ కూడానండి సమృద్ధిగా ఆహారాన్ని పంచి పెట్టడం మాత్రమే కాదు, మిగిలినవి కూడా గంపల నిండా ఎత్తిపెట్టారు. యేసు ఏ పని చేసినప్పటికీ it overflows. కాకపోతే ఒక కండిషన్ ఉంటుందండి. అటువంటి ఓవర్ఫ్లోయింగ్ బ్లెస్సింగ్స్ మనం పొందుకోవాలి అని అంటే మన జీవితాలలో యేసునందు మనము విశ్వాసము ఉంచాలి. ఇక్కడ కూడా ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున, దేవుని యొద్దకు వచ్చువారు కరువైపోతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళేవారు, ఇక్కడికి వెళ్ళేవారు, సొంత ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేసేవారు. కానీ దేవుని యొద్దకు వచ్చి విచారణ చేసేవారు ఎంతమంది ఉంటూ ఉన్నారు. అందుకని విజ్ఞాపనము చేయుటకు మనము దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు మన పక్షముగా మొదటిగా మన ప్రభువే ఆయన విజ్ఞాపన చేస్తారు. చేయటం మాత్రమే కాదు, వారిని సంపూర్ణముగా రక్షిస్తారు.
సంపూర్ణముగా రక్షించడంలో కూడానండి తర్వాత శక్తిమంతుడై ఉన్నారు. ఎంత గొప్ప మాటో! ఈ ఉదయకాలంన మన దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, మన కుటుంబంలో మనము ఎదుర్కొంటూ ఉన్న పరిస్థితులను జ్ఞాపకం చేసుకుని ప్రభు దగ్గరికి తీసుకొచ్చి పెడదాం. పెట్టినప్పుడు అది ఏ విధంగా ప్రభు మలుస్తారో ఆలోచన చేయండి. ఏ విధంగా ఆ సమస్య పరిష్కారం అవుతుందో ఆలోచించండి. అయితే ఆ పరిష్కారము కావాలి అనంటే, ఆ సమస్య తొలగిపోవాలి అనంటే మొట్టమొదటిగా నిరంతరము మన పక్షమున యాజక పరిచర్య చేసే, విజ్ఞాపన చేసే ఆ యేసు దగ్గరకు మనము రావలసిన వారమై ఉన్నాం. రోమాపత్రిక ఎనిమిది ముప్పై నాలుగులో అంటూ ఉన్నారు కదా, శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. మృతులలో నుండి లేచుట, దేవుని కుడి పార్శ్వమున కూర్చుండుట. మృతులలో నుండి ఎవరు లేవగలుగుతారు? తమంతట తాము వారు లేవగలుగుతారా? లేదు, వారిని ప్రేమించేవారు వారి ప్రేమతో వారిని లేపగలుగుతారా? నెవర్. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో, వచ్చినప్పుడు దేవుని వైపు చూసినప్పుడు అక్కడ మృతులలో నుండి లేచిన వారు ఉన్నారు. దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్న యేసు ఉన్నారు. నిరంతరము కూడా ఆయన మన పక్షమున విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. కాబట్టి మన సమస్యను బట్టి కాకుండా మనము మన దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి మనము దేవుని వైపు చూద్దాం. దేవుని మీద మనము ఆధారపడదాం. అక్కడ దేవుని యొక్క అద్భుతమైన కార్యాన్ని, సమృద్ధి అయిన దీవెనను మనం పొందుకొని ప్రభు కొరకు సాక్షులుగా మనము కొనసాగుదాం. సర్వశక్తిమంతుడైన దేవుని కృప మన కుటుంబాల మీద నిత్యము నిలిచి ఉండునుగాక. ఆమేన్.